ఉందని మరొకసారి మరొక బెల్ మోగిందా ఈ ఎన్నికల ఫలితాలతో? వైసీపీ లేదంటే jagan ఈ విషయంలో నేర్చుకోవాల్సింది ఏంటి?
ఇప్పుడే దీనికి ఏం చెప్పలేము. బేసిక్గా ఏంటంటే ఇది దీని మీద నుంచి చేసుకోవడమే ఉండదు, మనోస్థైర్యం దెబ్బతింటది వీళ్ళకి, అందులో డౌట్ ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే సందులో ధైర్యం కూడా వచ్చింది వీళ్ళకి. ఇప్పుడు తెలుగుదేశం అధికారం నుంచి దిగిపోయాక దాదాపు ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్ దాకా అసలు గెలుపు మొహం ఎరగల టీడీపీ.
అవునా? ఉమ్, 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 అవును.
డ్రాపు లేకపోతే డౌను,
ఉమ్, ఉమ్,
అవకతవకలు అంటారా, అప్పుడు జరిగినాయి, ఇప్పుడు జరిగినాయి. ఇప్పుడు ఎట్లయితే పోలింగ్ స్టేషన్లు జరిగినాయి, అప్పుడు వాళ్ళు నామినేషన్లు కూడా వేయించలేదు కదా చాలా చోట్ల.
అవును అవును.
అట్లాగే ఇప్పుడు ఏకంగా కార్పొరేటర్లను కొనేయట్లేదా, కొనేయడం అనే కంటే లాక్కు రావట్లేదా, బెదిరించేసి తీసుకోవట్లేదా?
ఉమ్, ఉమ్,
అప్పుడు వాళ్ళు ఇంకా వాళ్ళేమో నామినేషన్లు వేయనివ్వకుండా చేశారు, వీళ్ళు ఈ టైప్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి అరాచకం అప్పుడైనా ఇప్పుడైనా ఒకటే, రూపం మారిందంతే, అంతకు మించేం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే ఏంటంటే గ్రౌండ్ మెకానిజానికి సంబంధించినంత వరకు ఈ గెలుపులో కీలకమైనటువంటి పాత్ర అంటే మధ్యతరగతి వీళ్ళందరిది కూడా ఇవాళకి ఇవాళ ఇప్పుడే ప్రభుత్వం చెప్తోంది ఏదో చేస్తున్నాం అంటుంది కదా, అవకాశం ఇవ్వాలి అనుకుంటారు కానీ వెంటనే అనుకోరు.
ఉమ్.
కానీ ఇట్లాంటి సిచ్యువేషన్లో టీచర్ల దగ్గర ఓటమి అనేది మైనస్.
అవునా? ఉమ్, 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 అది మైనస్. ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఏంటి అర్థం, మనం మేనేజ్ చేసిన చోట గెలిచాం.
ఉమ్.
అసలు ఎక్కువగా అసలు ఆ రోజున jagan ప్రభుత్వం దిగడానికి కీలక పాత్ర పోషించే టీచర్లు, అట్లాంటి టీచర్ల దగ్గర ఓడాం.
అవును. ఉమ్.